Telugu రాజకీయాల్లో సెలబ్రిటీ జంట దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి. గత కొంతకాలంగా ఏపీ రాజకీయాల్లో ఈ జంట సృష్టించిన హల్చల్ అంతా ఇంతా కాదు. చివరకు ఈ వ్యవహారం రాజకీయంగా కూడా దుమారానికి దారితీసింది. ఎమ్మెల్యే దువ్వాడ శ్రీనివాస్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ హైకమాండ్ సస్పెండ్ చేసింది. కుటుంబ వివాదం తెరపైకి రావడం, దువ్వాడ శ్రీనివాస్ భార్య వాణి నిరసనతో వెలుగులోకి రావడం జరిగిన సంగతి తెలిసిందే. అయితే అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యత నుంచి తప్పించింది. ఇటీవల మాత్రం ఏకంగా ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. దువ్వాడ శ్రీనివాస్ తన భార్య పిల్లలను విడిచిపెట్టి దివ్వెల మాధురితో సన్నిహితంగా ఉంటున్నారు. త్వరలో తాము వివాహ బంధంతో ఒకటి కానున్నామని ఆ ఇద్దరు చెబుతూ వచ్చారు. సోషల్ మీడియాతో పాటు ప్రధాన మీడియాకు ఇంటర్వ్యూలు ఇస్తూ సెలబ్రిటీ హోదాను చక్కగానే అనుభవిస్తూ వచ్చారు. మరోవైపు వకులా శారీస్ పేరిట వస్త్ర వ్యాపారంలో సైతం అడుగుపెట్టారు. ఈ తరుణంలోనే దువ్వాడ శ్రీనివాస్ రాజకీయాల నుంచి సైడ్ అవుతున్నట్లు ప్రచారం జరిగింది. ఇంకోవైపు ఇటీవల ఇంటర్వ్యూలో nara lokesh కు అనుకూలంగా వ్యాఖ్యానించారు. అందుకే వైసీపీ హైకమాండ్ దువ్వాడ శ్రీనివాస్ ను పార్టీ నుండి సస్పెండ్ చేసినట్లు ప్రచారం జరిగింది. రాజకీయంగా, వ్యక్తిగతంగా వారికి భారీ డ్యామేజ్ జరుగుతున్నా పట్టించుకోవడం లేదు. ఈ జంట ఇంకా మీడియాలో హల్చల్ చేస్తూనే ఉంది. తాజాగా హైదరాబాద్లోని ఓ జ్యువెలరీ షాప్లో మెరిశారు దివ్వెల మాధురి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారం కొనుగోలు చేసేందుకు వెళ్లారు. ఈ సందర్భంగా మీడియా ఆమెను గుర్తించింది. పలకరించగా ఆమె ఆసక్తికర విషయాలు వెల్లడించారు. బంగారం కొనుగోలుకు వచ్చారా అంటూ ప్రశ్నించగా దువ్వాడ శ్రీనివాస్ కోసం బ్రాస్లెట్ కొనుగోలు చేసేందుకు వచ్చానని ఆమె చెప్పారు. తను ప్రతిక్షణం దువ్వాడ శ్రీనివాస్ కోసమే ఆలోచిస్తానని చాలా సందర్భాల్లో మాధురి చెప్పిన సంగతి తెలిసిందే. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ కోసం బ్రాస్లెట్ కొనుగోలు చేయడానికి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చానని చెప్పడం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ అభిమానం సల్లగుండా అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ వ్యక్తమవుతున్నాయి. దువ్వాడ శ్రీనివాస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి సస్పెండ్ వెనుక దివ్వెల మాధురి వ్యవహార శైలి కారణమన్న కామెంట్స్ ఉన్నాయి. టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిలక్ను ఉద్దేశించి ఆమె పెట్టిన పోస్టు వల్లే దువ్వాడపై వేటు వేశారని ఒక ప్రచారం నడుస్తోంది. పుష్ప డైలాగ్ను అనుసరిస్తూ దమ్ముంటే పట్టుకోరా టికెట్టు, పట్టుకుంటే వదిలేస్తా సోషల్ మీడియా అంటూ సవాల్ చేసినట్లు ప్రచారం జరుగుతోంది. అయితే దువ్వాడ శ్రీనివాస్ సైతం తన సస్పెండ్ను పెద్దగా పట్టించుకోలేదు. మాధురి మూలంగా తన పొలిటికల్ కెరియర్ ఇబ్బందులో పడిందని భావించడం లేదు. ఈ జంట మధ్య రోజురోజుకు బాండింగ్ మరింత పెరుగుతోంది.
ఏ లేదు, శ్రీనివాస్ గారికి బ్రాస్లెట్ తీసుకుందాం అనుకుంటా.
అబ్బా, ఇక్కడ కూడా శ్రీనివాస్ గారికి గోల్డ్ తీసుకున్నారంట, అది కూడా బ్రేస్లెట్ అంట. సో సర్ప్రైజా లేదంటే వచ్చారా శ్రీనివాస్ గారు కూడా?
లేదు, సర్ప్రైజే.
ఓకే, సో మొత్తానికి మాధురి గారు ఆ, మాధురి గారు ఎప్పుడు శ్రీనివాస్ గారికి సర్ప్రైజులు ఇస్తూనే ఉంటారు.
హ్మ్. మీ వల్ల రి మీ వల్ల రివీల్ అయిపోయినట్టుంది.
సో ధన్తెరస్కి తన కోసం కొనుక్కోకుండా ఆయన కోసం కొంటున్నారు, మీకోసం ఏం కొనుక్కోవట్లేదు ఏమో, మేబీ ఆయన సర్ప్రైజ్ ఇస్తారేమో.
నా కోసం. ఏమో మరి చూడాలి.
సో మొత్తానికైతే వన్ ల్యాక్ గోల్డ్ అయిపోయింది. సో కొనుక్కోవచ్చు అంటారా, అఫోర్డ్ చేయొచ్చు అంటారా?
కొనుక్కోవచ్చు అంటే గోల్డ్ సేవింగ్స్ ఎప్పుడూ మంచిదే. హ్మ్. ఆహ్, నాకు తెలిసి ల్యాండ్స్ కన్నా అన్నిటికన్నా కూడా గోల్డ్ సేవింగ్ పెట్టుకుంటే ఎవరికైనా మంచిది.